Praise the Lord. ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మీకు అందరికీ శుభము కలుగునుగాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. రూతు గ్రంథము నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనము. ఎఫ్రతాలో నీవు క్షేమాభివృద్ధి కలిగిన వాడవై బెత్లెహేములో నీవు ఖ్యాతి నొందుదువుగాక. ఆమేన్. ఎఫ్రాతా అంటే అర్థము ఫలప్రదము అని అర్థమండి. ఈ ఎఫ్రతాకు మరొక పేరు ఏమిటంటే ప్రార్థనా మందిరానికి గుర్తుగా ఉన్నదండి. ఇక్కడ వాక్యంలో చూస్తే ఎఫ్రతాలో నీవు క్షేమాభివృద్ధి కలిగిన వాడవై ఖ్యాతి నొందుదువుగాక అని మాట రాయబడి ఉంది. అంటే మనము విశ్వాస జీవితంలో ఎఫ్రాతా అనేటువంటి దేవుని సంఘములో మనము నిలిచినప్పుడు మొదట మనం క్షేమాభివృద్ధి పరచబడతాం. ఆ తదుపరి మన జీవితంలో ఊహించని ఒక ఖ్యాతి అనేది దేవుని వలన మనకు కలుగుతుందండి. ఫర్ ఎగ్జాంపుల్, పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట తెలియపరుస్తాను. ముప్పై ఎనిమిది సంవత్సరముల నుండి నడుము వంగిపోయి ఎంత మాత్రము చక్కగా నిలవబడలేనటువంటి స్త్రీ ఉందండి. ఆమె జీవితము ఇంకెందుకులే నేను ప్రార్థన మందిరం పోవటము, నాకు నడుము వంగిపోయింది, నిలబడలేను, కూర్చునలేను, అందరితో కలిసి ఆరాధించలేను, నేను ఇంటి దగ్గరే ఉంటాను కదా అని అనుకోవచ్చు. కానీ ఆమె ముప్పై ఎనిమిదేండ్ల నుండి ప్రార్థనా మందిరాన్ని విడిచిపెట్టలేదండి. ఆ ప్రార్థనా మందిరానికి ఒక రోజున ప్రభు అయిన యేసు క్రీస్తు వారు వచ్చి ఉన్నారు. వెంటనే ఆ ఆ తల్లిని చూచి, అమ్మా, నీ బలహీనత నుంచి నీ విడుదల పొంది ఉన్నావు అని చెప్పారండి. వెంటనే ఆ స్త్రీ ఆశ్చర్యానికి గురైపోయి వెను వెంటనే చక్కగా లేచి నిలవబడిందండి. ఎప్పుడైతే నిలవబడినదో ప్రియులారా, ఆమెకున్నటువంటి ముప్పై ఎనిమిదేండ్ల నుండి బాగు కాని వ్యాధి, బాగు కాని రోగము ఆ ప్రార్థన మందిరములో ఆమె ఎప్పుడైతే నిలిచినదో ప్రభు ఆమెకు మొదట క్షేమాభివృద్ధి కలుగు చేశాడు. తన యొక్క ఆత్మీయ జీవితాన్ని ప్రభు బలపరిచారు. తన యొక్క ఆత్మీయ జీవితంలో ఉన్నతమైన కృపనిచ్చారండి. ఆ కృప ద్వారా అక్కడ ఉన్నటువంటి ఆ సంఘములో ఉన్నటువంటి వారందరూ దేవుడు చేసినటువంటి ఈ ఘనకార్యాన్ని బట్టి విస్మయము చెందారండి. ఈమె పట్ల గొప్ప కార్యములు చేశారని ఆ సంఘములో ఉన్నటువంటి వారందరూ ఆశ్చర్యానికి గురైపోయి ప్రభు నామాన్ని మహిమపరుస్తున్నారు. అంటే ఈమె జీవితం చూడండి, నిరాశ మధ్యలో ఈమె జీవితము, రోగము మధ్యలో ఈమె జీవితం అలజడుల మధ్యలో ప్రార్థనా మందిరాన్ని విడిచిపెట్టలేదు. ఆ ఎఫ్రతాలో ఉన్నటువంటి ఫలప్రదము అనేటువంటి క్షేమాభివృద్ధి, ఫలప్రదము అనేటువంటి ఖ్యాతి అనగా ఘనత దేవుని ద్వారా కలిగినది. ఈ రోజున మనము కూడా పలు సందర్భాల్లో ప్రార్థన చేసుకుంటాం, నేను క్షేమాభివృద్ధి పరచబడాలి, నేను బహు ఉన్నతంగా ఖ్యాతి నొందాలి, నేను సంఘములో, సమాజములో, సేవకుల ఎదుట, దేవుని ప్రజల ఎదుట, నా కుటుంబస్తుల ఎదుట, నేనున్నటువంటి ప్రాంతంలో క్షేమాభివృద్ధి కలిగిన వాడిని ఖ్యాతి నొందాలి అని మనం ఆశపడుతూ ఉంటాం. మన ఆశను దేవాది దేవుడు భంగము చేయడండి. మనం ఆశ పడగలిగితే మొదట మనము ఎఫ్రతాలో నిలిచి ఉన్నప్పుడు ప్రభు మన జీవితాన్ని ఉద్దేశించి మనకు కావాల్సినటువంటి క్షేమాభివృద్ధి, మనకు కావాల్సినటువంటి ఖ్యాతిని ఆయన ధారాళముగా మనకు అనుగ్రహించునుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, స్తోత్రము నాయన. ఎఫ్రతా అనగా ఫలప్రదమైనదని, ఎఫ్రతాకు మరొక అర్థము ప్రార్థనా మందిరానికి గుర్తుగా ఉందని, ఎఫ్రతాలో మేము నిలిచినప్పుడు మొదట మేము క్షేమాభివృద్ధి పరచబడి తదుపరి అనేక మంది ప్రజల ఎదుట ఘనపరచబడతామని, అలనాడు ముప్పై ఎనిమిదేండ్ల నుండి బలహీనత చేత బాధపడుతున్నటువంటి సహోదరిని మీరు బాగు చేసి క్షేమాభివృద్ధి కలుగు చేసి సంఘములో ఆమె ద్వారా మీ నామానికి మహిమ తెచ్చుకున్నారు. ఆమెకు మీరు ఘనతనిచ్చి ఉన్నారు. ఈ రోజున నీ బిడ్డల జీవితంలో కూడా అటువంటి క్షేమాభివృద్ధి కలుగు చేయండి. నిరీక్షణ కలిగి ఎవరైతే ఎదురు చూచుచున్నారో వారికి నీ ద్వారా గొప్ప ఖ్యాతి కలిగి అనేకులు నాయన నీ బిడ్డల ద్వారా మహిమపరచబడేదానికి మీరు మాకు సహాయము చేసి మహిమను పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.